ఇతలకి రాయ. వెంకటరమణ.
దారా, వెంకటరమణ. జానకిరామ్, ఇవతల రా, అన్న అడిగా. జనాన్ రా.
మా కర్నూలు నగరంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వడ్డెర కుల సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ కార్తీక మాసం వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని మా వడ్డెర కుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికీ, వెంకటయ్య గారికి, గోగుల అయ్యన్న గారికి, శ్రీనివాసులు గారికి, జానకిరామ గారికి, కె రామకృష్ణ గారికి, పెద్ద వెంకటరాముడు గారికి, మా చంద్రన్న గారికి, అదేవిధంగా ఇతరత్ర సోమన్న గారికి, అందరికీ, పెద్దలందరికీ, బాలాజీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఈ నిర్వాహకులందరికీ పేరు పేరున ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఏటా పడిపోకుండా ఆనవాయితీ ప్రకారం ఇక్కడ నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మేము వడ్డెర్లము సుమారుగా 20 నుంచి 30 లక్షల జనాభా కలిగి ఉన్నాం. మామూలను కూడా, వడ్డెర్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఏళ్ల తరబడి వడ్డెర కులస్తులము ఐకమత్యంతో అనేక గ్రామాల్లో కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నాం కాబట్టి మమ్మల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎస్టీ జాబితాలో చేర్చాలని ఏళ్ల తరబడి కోరుతున్నాం. మమ్మల్ని ఎస్టీలో చేర్చాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ వడ్డెర్లు ఎక్కువ మైనింగ్ పనుల్లో ఉంటారు కాబట్టి, కొండలు, గుట్టలు, రాళ్ళు కొట్టే కార్యక్రమాల్లో ఉంటారు కాబట్టి మైనింగ్లో కూడా వడ్డెర్లకు 20% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వము మాకు వడ్డెర్లకు ఒక హామీ ఇచ్చింది. ఏమని హామీ ఇచ్చిందంటే, వడ్డెర్లు ఎక్కువ శారీరక శ్రమ చేస్తారు, కష్టజీవులు, వాళ్లకు 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ పెన్షన్ సౌకర్యం ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీ కూడా నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము మా స్వాతంత్ర సమరయోధుడు అయినటువంటి వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి మా యొక్క వడ్డెర సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మున్ముందు కూడా ఐకమత్యంగా ఉండి అందరము మా కులస్తులకు రావాల్సినటువంటి హక్కులన్నీ సాధన కోసం అందరం ఐకమత్యంగా కృషి చేసి సాధించుకోవాలని చెప్పి, మున్ముందు కూడా మా వెంకటయ్య గారు, గోగుల అయ్యన్న గారు, శ్రీనివాసులు గారు, జానకిరాముడు గారు ఇంకా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించి ఇంకా మున్ముందు మా జాతిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నాను. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, జాతీయ వడ్డెర సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షులు. జై వడ్డెర, జై జై వడ్డెర.